Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం బ్రహ్మంగారి మఠం టౌన్ నందు సహకార సొసైటీ కార్యాలయం నందు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం చైర్మన్గా యల్లటూరు సాంబశివారెడ్డి మరియు డైరెక్టర్స్గా ఎన్నికైన చాపాటి సురేష్ కుమార్ రెడ్డి మరియు వెంకటేశ్వర్ల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సహకార సంఘం ద్వారా రైతులకు ఉపయోగపడేలా ఎరువులు మరియు అర్హులైన వారికి రుణాలు అందజేసి రైతుల సంక్షేమానికి కృషి చేయాలని తెలియజేశారు. అలాగే అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన సాంబశివారెడ్డిని, అలాగే డైరెక్టర్స్గా ఎన్నికైన సురేష్ రెడ్డిని, వెంకటేశ్వర్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధ్యక్షుడు సుబ్బారెడ్డి, కాణాల మల్లికార్జున్ రెడ్డి, మాజీ అధ్యక్షులు రామసుబ్బారెడ్డి, అలాగే నాయకులు శివయాదవ్, సురేంద్ర, గంగరాజు, సుధాకర్, మస్తాన్ తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మన బ్రహ్మంగారి మఠం మండలంలో సహకార సంఘ సొసైటీ చైర్మన్గా, అదే రకంగా చైర్మన్ అయినటువంటి సాంబశివారెడ్డి గారికి, అదే రకంగా మెంబర్ అయినటువంటి చాపాటి సురేష్ కుమార్ రెడ్డి గారికి, అదే రకంగా మెంబర్ సి వెంకటేశ్వర గారికి ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభ సందర్భంగా ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి మన పార్టీ కార్యకర్తలకు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, అదే రకంగా మన సహకార సంఘ సొసైటీ డిసిఓ గారికి, సత్యానంద్ గారికి, ఇంకా ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఇంకా వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. ఇదొక శుభదినం. ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేసినామంటే ఒక అధికారం చేతికి వచ్చినట్టు. అధికారం ఏంది మామూలు వ్యక్తి కాదు. ఇప్పుడు ఇప్పుడు సాంబశివాడు కానీ మెంబర్లందరూ ఒక ప్రభుత్వం అంటే ప్రభుత్వ అధికారి, ప్రభుత్వ అధికారి ఏంటంటే ఒక బాధ్యత కలిగినటువంటి ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన మఠం మండలంలో ఈ రకంగా చేయి ముందు పెట్టి ప్రమాణ స్వీకారం చేయడం అనేది నాకు గుర్తుకొస్తుంది. ఎట్లంటే నేను ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసినప్పుడు సేమ్ ఇదే రకంగా చేయి పెట్టి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదే రకంగా ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం మన మఠం మండలం జరుగుతుంది, చాలా సంతోషంగా ఉంది. సహకార సంఘము అనేది సుమారు పంతొమ్మిది వందల యాభై ఏడులోనే, అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇది ఒక ఇరవై ఐదు, అదొక నలభై మూడు, అరవై అరవై ఎనిమిది సంవత్సరాలు సహకార సంఘం ఏర్పరిచారు. ఆ రోజు సహకార సంఘం ఎందుకు ఏర్పరిచారు? మామూలు రైతులకు ఎంతో ఇబ్బందిగా ఉన్నా కొంతమంది ఇప్పుడు చెప్పారు, డీసీ గారు డీటెయిల్స్ చెప్పారు మీకు. దానికి కొంతమంది డబ్బులు పెట్టుబడి పెట్టుకొని ఒకరికొకరు ఆ రైతులకు డబ్బులు ఇచ్చుకుంటూ రైతులకు అనుకూలంగా ఉండాలని చెప్పి సహకార సంఘం అప్పుడు ఏర్పడతారు. దానికి మన మండలంలోనే సుమారుగా ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది దీని సభ్యులుగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు రెండు పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టారు? ఓన్లీ రెండు కోట్ల ఇరవై రెండు లక్షలు పెట్టారు పంతొమ్మిది వందల యాభై ఏడులో. ఈ రోజు దీని ఇన్వెస్ట్మెంట్ ఎంత వచ్చిందంటే ముప్పై ఆరు కోట్ల రూపాయలు దీని మీద ఇన్వెస్ట్మెంట్ అయింది. ముప్పై ఆరు కోట్ల రూపాయలు డబ్బులు ఉంది ఇక్కడ. ఈ ముప్పై ఆరు కోట్లలో సుమారు ముప్పై మూడు కోట్లు అందరికి లోన్లు ఇవ్వడం జరిగింది. లోన్లు తీసుకున్న తర్వాత మళ్ళీ డబ్బులు కట్టాల. దొంగ పాస్బుక్లు తీసుకొచ్చి అవన్నీ పెట్టి ఇవన్నీ చేస్తే ద్రోహం చేసినట్టు అవుతుంది. అటువంటి వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష ఖచ్చితంగా పడుతుంది. ఖచ్చితంగా దాని మీద ఎటువంటి ఆలోచన లేదు. మనం కూడా ఇప్పుడు ఎవరే కానీ వీళ్ళు చెప్పేది ఒకటే, లోన్లు రైతులకు ఇవ్వాలన్నా ఖచ్చితంగా ఈ మోసము ఈ ట్రిక్లన్నీ వదిలేసి జినేనుగా ఉన్నటువంటి వాళ్ళకు, జినేనుగా పాస్బుక్లు ఉన్నా, జినేనుగా రైతులున్నా, వాళ్ళ రైతులకు వాళ్ళు మళ్ళీ మనకు డబ్బులు కట్టి వాళ్ళు బాగుప సంఘము బాగుపడుతుంది. మన మనందరం ఆలోచించుకోవాల్సింది.
వారికి, స్టేజీ మీద ఉన్న పెద్దలందరికీ అందరికీ నమస్కారము, వందనములు. నాకు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి నేను కూడా రాజకీయంలో ఉండా. నాకు ఇంతవరకు ఏ పదవి రాలేదు. సుధాకర్ సార్, మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఈసారి నాకు ఆయన నమ్మకం ఉంచి నా మీద ఇచ్చిన పదవికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా రైతులందరికీ సేవ చేసేదానికి, ఏ ఈ రైతులకు సతవలు కానీ ఏవైనా వచ్చినా కానీ లోన్లు కానీ ఏ సమస్యలు ఉన్నా తీర్చేదానికి అన్ని అన్ని విధాల ఆదుకుంటూ అందరికీ అందుబాటులో ఉంటూ ఏ కార్యక్రమం అయినా కానీ ఏదైనా రైతులకు సమస్య వచ్చినా కానీ రైతుల బ్యాంకులకు కానీ ఏదైనా వచ్చినా కానీ అందరికీ అందుబాటులో ఉంటూ సేవ చేసుకుంటుంటా. అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము G O R T number ఆరు వందల అరవై తొమ్మిది ప్రకారము సోమిరెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం లిమిటెడ్ బ్రహ్మంగారి మఠం యొక్క పర్సన్ ఇన్ఛార్జిగా చైర్పర్సన్గా
G O R T number ఆరు వందల అరవై తొమ్మిది ప్రకారము సోమిరెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం లిమిటెడ్ బ్రహ్మంగారి మఠం యొక్క పర్సన్ ఇన్ఛార్జిగా లేదా చైర్పర్సన్గా వై సాంబశివారెడ్డి అనే నన్ను
వై సాంబశివాడు అనే నేను నియమించినందున సంఘ కార్యక్రమాలకు ఆంధ్రప్రదేశ్
నియమించినందున సంఘ కార్యక్రమాలకు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘముల చట్ట ప్రకారము బైలా నియమావళిని అనుసరించి
సహకార సంఘం చట్ట ప్రకారము బైలా నియమాలను అనుసరించి నా బాధ్యతను నా అధికారమును మరియు కర్తవ్యమును సంఘ పరిధిలోని రైతుల సత్వర సేవలకు పొందేటట్లుగా సంఘ అభివృద్ధికి నిర్వహిస్తానని మనస్సాక్షిగా దైవసాక్షిగా ఈరోజు నేను ప్రమాణం చేయుచున్నాను.
నా బాధ్యతను నా అధికారమును మరియు కర్తవ్యమును సంఘ పరిధిలోని రైతుల సత్వర సేవలకు పొందేటట్లుగా సంఘ అభివృద్ధికి నిర్వహిస్తానని మనస్సాక్షిగా దైవసాక్షిగా ఈరోజు నేను ప్రమాణం చేస్తున్నాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.